Kumbakonam చిన్నుల్లి వెల్లుల్లి పులుసు తయారీ విధానము. ఇది మామూలు ఉల్లిపాయ పులుసు కన్నా భిన్నమైన తయారీ విధానము. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ముందుగా పావు కిలో చిన్న ఉల్లిపాయలను తొక్కు తీసి పెట్టుకోవాలి. ఆ తరువాత 125 గ్రాముల వెల్లుల్లిపాయలను తొక్కు తీసి పెట్టుకోవాలి. మసాలాకు శనగపప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతులు వేపుకోవాలి. 50 గ్రాములు చింతపండును నానబెట్టుకోవాలి. ఈ పులుసుకు నూనె కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. 3 టేబుల్ స్పూన్ల నూనెలో 1 టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు వెయ్యాలి. అవి వేగుతున్నప్పుడు ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా ఇందులో వెయ్యాలి. తాలింపు బాగా వేగిన తరువాత ముందుగానే తొక్కు తీసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలని నూనెలో వేసి వేపాలి. ఇవి ట్రాన్స్పరెంట్గా రావాలి. ఇక్కడ తాలింపులో జీలకర్ర, ఇంగువ, పప్పులు ఎటువంటివి వెయ్యలేదు. కేవలం ఎండుమిరపకాయ, ఆవాలు, మెంతులు మాత్రమే. ఇవి కొద్దిగా వేగిన తరువాత తొక్కు తీసి పెట్టుకున్న 125 గ్రాముల వెల్లుల్లిపాయలను వెయ్యాలి. ఆ తర్వాత కరివేపాకు కూడా వెయ్యండి. అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూను ధనియాల పొడి వెయ్యాలి. కారం కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. 1.5 టీ స్పూను కారం వేసుకోవాలి. వీటన్నిటినీ బాగా కలపండి. ఇక్కడ ఉప్పు వేసే క్లిప్పింగ్ మిస్ అయింది. తగినంత ఉప్పు వేసుకోండి. వేగిన ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయల్లో ముందుగా ఏపి పెట్టుకున్న మసాలా పౌడర్ని 2 స్పూన్లు వేసుకోవాలి. మిగిలిన మసాలా పౌడర్ని మరోసారి ఎప్పుడైనా సాంబారు పెట్టినప్పుడు వాడుకోవచ్చు. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల మసాలా పౌడర్ మాత్రమే సరిపోతుంది. గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో వెయ్యాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ బెల్లాన్ని కూడా వెయ్యాలి. ఇవన్నీ బాగా మరుగుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల నువ్వుల నూనెను వేసుకోవాలి. అదే బాగా రుచినిస్తుంది. పులుసు దగ్గర పడి బాగా చిక్కగా అవుతుంది. అప్పుడు మీకు తగినంత నీళ్లు పోసి మీకు కావలసిన విధంగా చిక్కదనాన్ని చూసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన చిన్నుల్లి వెల్లుల్లి పులుసు తయారవుతుంది. ధన్యవాదాలు.